ఒకసారి మాటల్లో చెప్పలేనిది ఈ పద్యం రూపంలో చెప్తాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరూ ఆశీర్వదించండి మరి. Thank you sir, thank you. మరి ఈరోజు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నానంటే మీలో ఒక్కొక్కరు మాకు ఎంత సపోర్ట్ చేశారో మా అందరికీ తెలుసు, మా మనసులకు తెలుసు. అందుకోసమని మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఏమిచ్చినా కూడా మీ రుణం అయితే తీర్చుకోలేము. ఈరోజు ఈ చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. ఒక వారం రోజుల ముందు నుంచే గురు పూజోత్సవ దినోత్సవం అనేసి హడావిడి చేసి అవి ఆకులు ఆ బొగ్గు అన్ని తెచ్చి దంచి మన బోర్డులకి రాయడము, అలంకరించడం మొత్తం చేసేవాళ్ళం. టీచర్స్కి సన్మానాలు చేయడం, ఆ రోజు కాళ్ళకు నమస్కరించి ఇట్లంతా ఈరోజు కూడా ఇలా అలా చూస్తుంటే కడుపు నిండుగా ఉంది సార్.
ఉమ్? తీసానా?
Thank you, మీ అందరికి కూడా ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు చూస్తున్నాం మనం సత్తుపల్లిలో చాలా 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 బాగుందండి విద్యా వ్యవస్థ మాత్రానికి. స్టేట్ ర్యాంక్స్ వస్తున్నాయి, ఐఏఎస్లు కొడుతున్నారు, ట్రిపుల్ ఐటీలు వస్తున్నారు, డాక్టర్స్ అవుతున్నారు. ఇదంతా కూడా మీ అందరి చలవే. మీరందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు.
ఒకసారి పట్టుకో, ఫోన్ పట్టుకో.
ప్రతి ఒక్కరు కూడా మరి మార్నింగ్ నుంచి వాళ్ళ వెంటబడి వాళ్ళని చదివించి వాళ్ళలో ఉన్న ప్రతిభను వెలికి తీసి ఈరోజు పిల్లల్లో ఉన్న వాళ్ళ మట్టి ముద్ద లాంటి వాళ్ళని చక్కటి శిల్పంగా మలిచి మీరు ఇంత స్టేజ్కి తీసుకొచ్చారంటే ఆ ఘనత అనేది మీ అందరి మీలో ఉన్న ప్రతి పిల్లల్నే మనం మెయింటైన్ చేయలేము యాక్చువల్గా అయితే.
నువ్వు వెళ్తే నేను లాంగ్ షాట్లు తీసుకుంటా మళ్ళీ మేడం మాట్లాడేటప్పుడు.
అలాంటిది స్కూల్లో ఉన్న అంత వందల మంది పిల్లలతో వాళ్ళకి విద్యా బుద్ధులు నేర్పించడం అనేది చాలా ముదావహం.
వీడియో ఉంటుంది.
అందుకని మీకు ప్రత్యేకంగా అభినందనలు. అలాగే ప్రైవేట్ స్కూల్స్ కూడా ఇక్కడ చూస్తున్నాము. మరి బడ్జెట్ స్కూల్స్ అవి కూడా చాలా నామినల్ ఫీజులు. అందులో కొంతమందికి ఫీజులు కట్టలేమంటే నాకు తెలుసు నాగేశ్వరరావు గారు కానీ శ్రీనివాస్ గారు కానీ వెంకటేశ్వర వీళ్ళందరూ కూడా ఫీజులు తగ్గించడము, కొంతమందికి చాలా కన్సెషన్ ఇచ్చి చేయడం ఇవన్నీ చూస్తున్నాము. అలాగే ఏదైనా విపత్తులు ఆపదలు ఎదురైనప్పుడు కూడా అందరూ ముందుండి ఆ డొనేషన్స్ ఇవ్వడం కానీ, ఈ పాలు పంచుకోవడం సేవా కార్యక్రమాల్లో ఇవన్నీ కూడా వాళ్ళకు కూడా అభినందనలు సార్ మాకు. అలాగే టీచర్స్ అందరికీ కూడా ముఖ్యంగా మన దగ్గర నేషనల్ అవార్డు గ్రహీత అలాగే రాష్ట్ర అవార్డు గ్రహీతలు ఇద్దరు ఉన్నారు కనుక వాళ్ళిద్దరికీ ప్రత్యేకంగా అభినందనలు. అలాగే వాళ్ళ బాటలో మీరందరూ కూడా మన సత్తుపల్లి విజయ పతాకాన్ని ఎగరవేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మీ అందరికీ తెలుసు, ఆయన ప్రముఖ తత్వవేత్త, విద్యావేత్త, రాజకీయవేత్త, ఉపరాష్ట్రపతి, అలాగే రాష్ట్రపతిగా సుదీర్ఘకాలం సేవలందించి విద్యారంగానికి కూడా ఎనలేని కృషి చేసిన మహానుభావుడు. ఆయన సంస్ ఆయనను మనం సంస్మరించుకుంటూ ఆయనకు నివాళులు అర్పించుకుంటూ ఆయన ఆయన దాన్ని ఘనతను కీర్తిస్తూ ఈరోజు మనం ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ వేడుకలు నిర్వహించుకోవడం, ఎంతమంది ఉపాధ్యాయులందరినీ ఒక చోట చూసి సంబరాలు జరుపుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాం సార్. అలాగే మరి మేమే కాదు, మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా విద్యా వ్యవస్థ అంటే చాలా ఇష్టం కనుక ఆయన ఎన్నో సంస్కరణలు అమలు చేస్తూ మరి ఇవాళ మన ఎంఈఓ రాజేశ్వరరావు గారు చెప్పినట్టు మొత్తం స్కూల్స్ కావాల్సినవన్నీ సమకూరుస్తున్నారు. అలాగే ఇప్పుడు చెప్పే ఇవి ప్రాక్టికల్గా లేవు కాలేజెస్లో. ఇప్పుడు ఒక బీటెక్ అయిన స్టూడెంట్స్ ఉంటారు, ఇంజనీరింగ్ కంప్లీట్ అయినా కూడా వాళ్ళకి కొన్ని లాంగ్వేజ్ కానీ కొన్ని స్కిల్స్ ఇప్పుడు అప్డేట్గా లేరు అన్న ఉద్దేశంతో దానికి కూడా వాళ్ళకి ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా హైదరాబాద్లో స్టార్ట్ చేశారు. వాళ్ళకి అంటే నైపుణ్యం వచ్చేసి వాళ్ళు కూడా పోటీ తత్వంలో ముందుకు ఉండేసి మంచి జాబ్స్ రావాలి, వాళ్ళ ఫ్యూచర్ బాగా రావాలన్న ఉద్దేశంతో. అలాగే ఇంకా రాబోయే కాలంలో కూడా స్కూల్స్ మీద ప్రత్యేక దృష్టి కేటాయిస్తాము. ప్రత్యేకంగా ఏ స్కూల్కి రకరకాల అవసరాలు ఉంటాయి, మా దృష్టికి వచ్చినాయని మేము సాల్వ్ చేస్తూ వస్తున్నాము. ఇక ముందు కూడా ప్రతి ఒక్క స్కూల్ని విజిట్ చేస్తాం సాధ్యమైనంత వరకు. ఏ ఊరు వచ్చినా అక్కడ స్కూల్ సందర్శించడం మాకు అలవాటు. చూసి అక్కడ ఏదైనా సమస్యలు ఉంటే మా వంతు మేము ప్రయత్నం చేసి ఇప్పటిదాకా మేము దాన్ని పరిష్కరించడానికే ట్రై చేశాము. సత్తుపల్లిలో కూడా ఇప్పుడు మన జూనియర్ కాలేజీకి ఈ బిల్డింగ్ శాంక్షన్ చేసాము, ఆడిటోరియం ఇచ్చాము. అలాగే మన జేవిఆర్ కాలేజీకి రోడ్స్ ఇవ్వడం కానీ, ఇండోర్ స్టేడియం స్టూడెంట్స్ కోసం, అవుట్డోర్ స్టేడియం ఇవన్నీ కూడా మంజూరు చేయించుకురావడం జరిగింది. అలాగే ఇంకేదన్నా కావాలంటే మన స్టూడెంట్స్ కోసం లైబ్రరీలో బుక్స్ కూడా మన మున్సిపాలిటీ తరపు నుంచి ఇవ్వడం జరిగింది. మరి కొన్ని స్కూల్స్లో కొంచెం లో లెవెల్లో ఉన్నాయంటే వాటి రిపేర్స్, మట్టి తోలించడం ఇట్లాంటివన్నీ సింగరేణి సహకారంతో చేయడం జరిగింది. ఆర్ఓఆర్ ప్లాంట్స్ కూడా సాధ్యమైనంత వరకు ఒక్కొక్క స్కూల్లో పెట్టుకుంటా వస్తున్నాం మంచినీటి కోసము. ఇలా ఏది మాకు దృష్టికి వచ్చినాయన్నీ మేము చేస్తున్నాము. ఇంకా ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా మా దృష్టికి తీసుకొస్తే మీకు ఎప్పుడు కూడా మేము సపోర్ట్ ఉంటాం సార్. అలాగే మీరందరి ఆశీస్సులు కూడా ఇలానే ఉండాలి. అలాగే స్టూడెంట్స్ని ఇంకా కొంచెం సార్ చెప్పినట్టు, ఇప్పుడు దిక్షాల వెంకటరామయ్య గారు చెప్పినట్టు ఆ పిల్లలది ఫస్ట్ పేరెంట్స్ తర్వాత పేరెంట్స్ కూడా బిజీలో గమనించలేకపోవచ్చు, కానీ వాళ్ళతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండేది మీరే కనుక వాళ్ళలో వచ్చిన మార్పులు ఈజీగా గమనించగలరు. సో వాళ్ళలో ఏదైనా తేడా ఉంది అంటే మీరు సైకాలజీ, పిల్లల సైకాలజీ మీకు బాగా తెలుస్తుంది కనుక ఏదైనా తేడా వస్తే ఫస్ట్ పసిగట్టగలిగేది మీరే కనుక వాళ్ళని కరెక్ట్ చేసేది కూడా మీ చేతుల్లోనే ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్కి ఇంటిమేట్ చేయడము, మీరు నచ్చ చెప్పడము అలాంటివి చేసి వాళ్ళని భవిష్యత్తు తీర్చిదిద్దడంలో మీ పాత్ర ప్రముఖం సార్. అలాగే ఇంకా ఈ మధ్య స్టూడెంట్స్ని చూస్తున్నాము, మన సత్తుపల్లిలో కూడా కొంచెం డ్రగ్స్ కేసులు కానీ, గంజాయి కేసులు కానీ, ఇట్లా ఈవ్ టీజింగ్లు ఇలాంటివి కొంచెం ఎక్కువైనాయి కనుక మీరు ప్రత్యేకంగా దృష్టి సారించి, మేము ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. కొన్ని గవర్నమెంట్ స్కూల్స్లో, రెసిడెన్షియల్ హాస్టల్స్లో ఫస్ట్ పెట్టాము. అలాంటివి కుదిరితే అన్ని స్కూల్స్లో కూడా కండక్ట్ చేస్తాము. దాని ద్వారా పిల్లలకి మోటివేషన్గా ఉంటుంది. మీరు కూడా, ఆ, మీరు కూడా చెప్తూ ఉంటే పిల్లలకి క్రమేణా మార్పు వస్తుంది కనుక వాళ్ళకి హత్తుకుపోయేలా చెప్పే ఓర్పు నేర్పు మీలోనే ఉంటది ఒక ఉపాధ్యాయుడు కనుక. కనుక అంత గురుతరమైన బాధ్యత మీ మీద ఉంది కనుక మీరు దయచేసి పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి ఈ క-, మారుతున్న కాలానికి అనుగుణంగా వాళ్ళని మీరు తీర్చిదిద్దాల్సిన బాధ్యత మీ మీద ఉందని మనవి చేసుకుంటూ ఈ మా చేతుల మీదుగా ఈ చిరు సత్కారాన్ని అందుకొని మమ్మల్ని మీరు ఇప్పుడే కాదు ఫ్యూచర్లో కూడా మీ అండదండల ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you, thank you very much.
ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి గురువుల్ని ఎలా పూజించుకోవాలో, ఎలా ఉండాలో అనేది మీ ద్వారా మేము నేర్చుకోవాలనేది ఒకటి. ఎందుకంటే మా గురువులు నేర్పిన సంస్కారం వల్ల ఈరోజు ఇలా ఉన్నాం. అదే ఉద్దేశంతో అంత సంస్కారం ఇచ్చినట్టు గురువుల్ని ఈరోజు సన్మానించుకోవడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఒకటే, మా ఏం ఒకటే, ఒకటి విద్య, రెండు వైద్యం. మేము వచ్చిన తర్వాత మనం చూస్తూనే ఉన్నాం విద్యారంగాన్ని ప్రైవేట్ రంగం కానీ లేదా గవర్నమెంట్ రంగం రెండింటిని కూడా సమానంగా చూసుకుంటూ ఇద్దరిని కూడా ప్రోత్సహిస్తున్న ప్రతి విషయంలో కూడా ఇక్కడ కార్పొరేట్ కాలేజీలు, స్కూల్స్ వచ్చినా కూడా వాటిని వ్యతిరేకించి ఇక్కడ ఉన్న ప్రైవేట్ స్కూల్స్కి ఫుల్ సపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఎప్పుడు కూడా మా అండదండలు ఉంటాయని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తాం. ముఖ్యంగా మొన్నే ఒక లిస్టు తెప్పించడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీ వైజ్ ఉన్న ఏదైతే స్కూల్స్లో ముందుగా టాయిలెట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మన పిల్లలకి. అవి లేని స్కూల్స్ కూడా ఉన్నాయని మన అందరికీ తెలిసిందే. అలా కాకుండా ఈ సంవత్సర కాలంలో ఏ స్కూల్లో కూడా ఏ పిల్లలు కూడా ఏ టీచర్స్ కూడా ఇబ్బంది పడకూడదని అన్ని స్కూల్స్కి టాయిలెట్స్ కానీ లేకపోతే చుట్టూ ఉన్న ప్రహరీ గోడలు కానీ ఒక లిస్టు తెప్పించుకొని మొత్తం కూడా విఘ్నేష్ సంస్థ అని చెప్పి మన రంజిత్ గారు, శ్రీరామ్ గారు, సుధాకర్ గారు వీళ్ళు ఒక టీము దాదాపు ఒక వన్ వీక్ నుంచి అన్ని హాస్టల్స్ లో కూడా మనం మోటివేషన్ క్లాసులు పెట్టడం జరిగింది. దాన్ని విన్న వాళ్ళు ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. చాలా ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ప్రతి మండలంలో కూడా ఒక రోజు మనం అందరి పిల్లలు, మండల పిల్లలందరూ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి ఆ ప్రోగ్రామ్ చేయడం వల్ల చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ప్రైవేట్ స్కూల్స్ లో కూడా అందరూ కూడా ఒక రోజు ఒక కార్యక్రమం పెట్టి చేయాలని ఒక సంకల్పంతో ఉన్నాం. ఎందుకంటే ఒక మంచి స్పీచ్ పిల్లల్లో మంచి ఇన్స్పిరేషన్ ఉంటుంది. ఎందుకంటే మేము కూడా విన్నాం కాబట్టి వాళ్ళు కనుక ఇది కనుక డెఫినెట్ గా వాళ్ళకి ఏదన్నా చెడువాటున్నా, నెగిటివ్ ఫీలింగ్ ఉన్నా ఖచ్చితంగా వాళ్ళు సరిదిద్దుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు వాళ్ళు చెప్పేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా తీసుకొచ్చినట్టయితే వాళ్ళు కూడా ఆ తల్లిదండ్రులకి పిల్లలకి ఎలా బాండింగ్ ఉండాలి, ఎలా అయితే పిల్లలు ఆ తల్లిదండ్రులకి ఎలా అయితే నేర్పారో, ఏ అయితే సూత్రాలు చెప్తున్నారో ప్రతిదీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందు తల్లిదండ్రులకు పిల్లలకి మంచి బాండింగ్ ఉంటే ఆ బాండింగ్ ద్వారా ఏదైనా సాధించిన ఒక గొప్ప ఉద్దేశంతో మనకి ఈరోజు ఈ టీం ఇక్కడ పనిచేస్తుంది. అది కూడా మనకి ఈ ఐదు ఐదు రోజులలో ప్రతి మండలంలో కూడా మన గవర్నమెంట్ కాలేజెస్ కానీ ప్రైవేట్ కాలేజీ పిల్లలందరినీ కూడా ఒక దగ్గర తీసుకొచ్చి మంచి ప్రోగ్రామ్ చేయాలని చెప్పి సంకల్పతాను. దానికి మీరందరూ కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. దాదాపు ప్రతి స్కూల్లో కూడా ఖచ్చితంగా ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పి మేము కూడా హామీ ఇస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న పిల్లలు మనకి డ్రింకింగ్ వాటర్ ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలిసింది, టాయిలెట్ ఇంపార్టెంట్. ఈ రెండింటి మీద దృష్టి పెట్టాం. ఇంకా చదువు విషయానికి వస్తే మీరు ఉన్నారు కాబట్టి ఆ భరోసా మాకున్నది. మిమ్మల్ని చూస్తే ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా మేము కూడా గర్వపడుతున్నాం. అక్కడ కూడా మేము గొప్పగా చెప్పుకుంటున్నాం, మా సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎడ్యుకేషన్లో నెంబర్ వన్ స్థానం తెలంగాణ ఉంటుందని చెప్పి మేము గర్వపడుతున్నాం. ఆ విధంగా మీరు అందరూ కూడా కృషి చేస్తున్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ రోజు నేషనల్ అవార్డు కదా మన మధుసూదన్ రాజు గారు కానీ, స్టేట్ అవార్డు తీసుకున్నటువంటి వెంకటరామయ్య గారు కానీ, ఎంతో మంది ఉపాధ్యాయులు సత్తుపల్లి నుంచి ఎన్నో అవార్డులు తీసుకున్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. మన సత్తుపల్లిలో మధుసూదన్ రాజు గారు చెప్పినట్టు వేమన శతకాన్ని ఒక పుస్తక రూపంలో ప్రచురించడం జరిగింది. మా ఉద్దేశం కూడా ఎవరైతే చిన్నపిల్లలు ఉన్నారో ఆల్ మనకి ఈ సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిల్లలకు కూడా ఆ బుక్ అందే విధంగా ఈ సంవత్సరం ప్లాన్ చేసాం. ఖచ్చితంగా ప్రతి పిల్లవాడికి అది అందించాలి. దానిలో ఉన్న విజ్ఞానాన్ని పిల్లలకి నిజంగా తెలుసుకున్నట్టయితే ఎంతో ఉపయోగపడుతున్న ఉద్దేశంతో మేము కూడా సహకారం అందిస్తామని చెప్పాం. నరసింహరాజు గారు, మీకు నిజంగా మేము thanks చెప్పాలి. ఎందుకంటే మా ద్వారా ఈ కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గంలో ఇంప్లిమెంట్ చేసినందుకు మీ బృందానికి, మీకు కానీ నాగేశ్వరరావు గారు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఏదేమైనా సరే రాబోయే కాలంలో మీరు ఎలా అయితే మాకు ఎలక్షన్ ముందు ఎలా సపోర్ట్ చేశారో ఎలక్షన్ తర్వాత కూడా అలానే సపోర్ట్ చేయండి. ఇది మీ ఇల్లులాగా భావించండి. మీకేమే సమస్య వచ్చినా సరే మీ తల్లిదండ్రులకు మీరు ఎట్లా చెప్పుకుంటారో ఇక్కడ ఒక ఎమ్మెల్యే కూడా మీరు అలానే చెప్పుకోవచ్చు. మీ ఏ సమస్య ఉన్నా సరే మీ స్కూల్లో నిర్భయంగా రావచ్చు. మా ఇంటి తలుపులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. అందరు ఎమ్మెల్యేలే కాదు, మీ మీ మధ్యనే ఉండేవాళ్ళం, మీ మధ్య పెరిగిన వాళ్ళం, మీరంతా చూస్తున్న వాళ్ళు. ఈ లోకల్గా ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో విద్యా వ్యాప్తి ఎలా చేయాలని ఒకే ఒక కంకణంతో మేము పనిచేస్తాను. ఖచ్చితంగా విద్యారంగంలో ఈ సత్తుపల్లిని తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్ గా ఉంచాలనే సదుద్దేశం మాకున్నది. కాబట్టి మీ అందరికి కూడా ఒక్కటే మేము మనవి చేస్తున్నాం, పిల్లలందరినీ కూడా మీరంతా కూడా మనకు తెలుసు, మీ పిల్లలకి జ్వరాలు వచ్చినా ఒంట్లో బాగాలేకపోయినా సరే పిల్లల కోసం మీరు పొద్దున్న ఎనిమిదింటికి వచ్చి సాయంత్రం ఐదింటి వరకు ఆ స్కూల్లో ఉండి ఆ పిల్లల్ని మీ పిల్లల్లాగా చూసుకుంటూ ఎవరో చేయనటువంటి, తల్లిదండ్రులు చేయనటువంటి సేవలు ఆ పిల్లలకు అందిస్తూ వాళ్ళల్లో విజ్ఞానాన్ని పెంపొందిస్తూ భావి పౌరులుగా తీర్చిదిద్దిన మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, పాదాభివందనాలు. Thank you very much.
Sir ఇవ్వండి, బుక్స్ ఇవ్వండి.
శాంతినికేతన్ స్కూలు ప్రిన్సిపల్ చైతన్య గారు.
Madam madam
మరి వీరు సోషల్ స్టడీస్ ఉపాధ్యాయులు. వా- వారిని అక్కడ మీ మీదే ఆధారపడి
madam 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 okay sir.
అసలు నెం- కొన్ని వందల మంది ఎంప్లాయీస్ ఉంటారు అందులో, ఆ ఊరిలో, ఆ గ్రామంలో.
Madam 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 madam
టి సత్యనారాయణ, తుమ్మూరు సత్యనారాయణ రెడ్డి గారు.
sir ఇచ్చేసేయండి.
మరి వీరిని చూస్తే కల్లూరు అనిపిస్తుంది.
Okay, down చేయాలి.
G Sukumar, S G T U P S, T G T English, T T economics, P S M E Tekulapalli.
Madam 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 okay madam, please.
G Vijayalakshmi, C R T Hindi, M G P T B C స్వత
Okay.
గౌరవనీయ వ్యక్తి.